అయినా తప్పంతా నాదేలేండి. రేపు ఫంక్షన్ పెట్టుకొని ఈ రోజు స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే ఎవరు మాత్రం స్టిచ్ చేసి ఇస్తారు చెప్పండి? కరెక్టే కదా. జరిగిన విషయం ఏంటంటే రేపు అయితే మా చెల్లి వాళ్ళ గృహప్రవేశం ఉందండి. దానికోసం రెడీ అవ్వడానికి ఆల్రెడీ ఒక శారీ అయితే తీసి బయట పెట్టుకున్నాను. తీరా షెల్ఫ్లో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము బ్లౌజ్ కోసం అనేసరికి ఈ శారీ కనిపించింది. అరే ఇదేంటి, నేను అసలు ఎప్పుడు కట్టలేదు కదా అని ఓపెన్ చేస్తే దీనికైతే ఫాల్స్ లేదు, స్టిచ్ అసలు ఏం చేయలేదు అనమాట, అంచులు కూడా. ఇక వెంటనే బొటిక్ తీసుకెళ్తే అక్కుండా ఒక టూ డేస్ టైం ఎవరా స్టిచ్ చేసి ఇస్తాననింది. తప్పు నాదే కదండి, తొందరగా తీసుకెళ్ళాలి కదా కట్టుకోవాలనుకున్నప్పుడు. సో నాదే మిస్టేక్ కాబట్టి వచ్చేటప్పుడు ఫాల్స్ అయితే తెచ్చుకున్నాను. ఇంట్లో ఎలాగో మిషన్ ఉండిందండి. ఇక వెంటనే స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. మార్నింగ్ అంతా ఫాల్స్ స్టిచ్చింగ్ అంతా రెడీ అయిపోయింది. బ్లౌజ్ కూడా సెట్ చేసేసాను కరెక్ట్గా. నాకైతే భలే నచ్చిందనమాట శారీ. అంతే కదండి, ఒక్కోసారి మనకి పని తెలిసినా బద్దకిస్తాము. సో ఈ రీల్ మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. అలాగే శారీ నచ్చితే డీటెయిల్స్ కమెంట్స్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేసి నచ్చితే తీసుకోండి. బాయ్.